ఎవరు వాడుకున్నారు? ఎవరు వాడుకోవాలనుకున్నారు ఫస్ట్?
అంటే బేసిక్గా విద్యాసాగర్ పావుగా వాడుకున్నాడు, లేదా విద్యాసాగర్ తనని ఇబ్బంది పెడుతున్నందుకు గాను ఆమె మీద ప్రతీకారం తీర్చుకోవడానికి దొరికిందని వాడుకున్నాడా తెలియదు.
హ్మ్.
బేసిక్గా వాళ్ళిద్దరి మధ్యన రిలేషన్ కన్ఫామ్ అన్నది ఇద్దరు ఒప్పుకుంటున్నారు కదా.
హ్మ్. ఆమె చెప్తుంది కదా!
ఆ అమ్మాయి ఒప్పుకుంది, ఆయన ఒప్పుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆర్థిక లావాదేవి క్రైమా కాదా అన్నటువంటిది ఇద్దరు వ్యక్తుల మధ్యన సంబంధంలో వచ్చినటువంటి ఆస్తి వివాదం అది కదా.
హ్మ్.
అది ఆ రూట్లో చూస్తే అక్కడ అసలు ఇన్వాల్వ్ అవ్వాల్సింది పెద్ద పెద్దోళ్ళు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు.
అవును. హుహు. హ్మ్.
పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే పెద్ద పారిశ్రామికవేత్త చుట్టూ జరగడం వల్ల. అసలు పాయింట్ అది.
హ్మ్. హ్మ్. సార్, ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి చూస్తా ఉంటే ఈ కేసులో ఏమనిపిస్తోంది? పెద్ద కసరత్తే చేసిందా తెలుగుదేశం పార్టీ? లోకేష్ గారు మొదటి నుంచి చెప్తున్న రెడ్ బుక్ లో మొదటి పేజీలోనే ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉన్నారు, వాళ్ళ మీద ఇప్పుడు వేటు పడిందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా. అంటే దీంట్లో వీళ్ళే కాదు, ఇప్పుడు 16 మంది ఎవరైతే వీఆర్లో ఒక రకంగా వీఆర్ లేదా అటాచ్ చేయబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి మీదన ఇట్లాంటి చర్య ఉంటుందనేది భవిష్యత్తులో పోలీస్ అధికారులకి సంకేతం వేయడం ఇక్కడ.
హ్మ్.
అంటే వైసీపీ హయాంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులందరూ ఏదో ఒక కేసుల్లో ఉంటారు, భవిష్యత్తులో సస్పెన్షన్లు వేటు పడుతుంది అనడానికి సాక్ష్యం అవుతుంది అనమాట.
హ్మ్.
అంటే రేపు భవిష్యత్తులో ఎప్పుడైనా ప్రభుత్వాలు మారినా మీరు రాజకీయంగా నిర్ణయం తీసుకుంటే మీ పరిస్థితి ఎట్లా ఉంటుందని వార్నింగ్ ఇవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడే చిన్న లాజిక్ ఉంటుంది. ఇప్పుడు ఈ నివేదికలు ఇచ్చే అధికారులు ఏంటి విషయం, వీళ్ళు కోరినట్టు ఇస్తున్నారు అంతే కదా.
అవును.
ఇప్పుడు ఆ రోజున వాళ్ళు కోరినట్టు ఇచ్చారు, ఇప్పుడు వీళ్ళు కోరినట్టు ఇచ్చారు.
హ్మ్.
మళ్ళీ రేపేమవుతుంది, ఇది రివర్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఐఏఎస్లు ఐపీఎస్లని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చేయనిస్తున్నామంటే మన రాష్ట్ర రాజకీయాలు చేయని ఎట్లా?
హ్మ్.